సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం కర్కపట్ల గ్రామంలో ఇటీవల నూతనంగా ఏర్పాటు చేసిన రామ్రెడ్డి చికెన్ షాప్ వినియోగదారుల మన్ననలు పొందుతుంది. చికెన్ షాప్ యజమాని ఐలయ్య యాదవ్ మాట్లాడుతూ, మా చికెన్ షాప్లో పేపర్ రేట్ మీద చికెన్ అమ్మబడును అని, ఒక కేజీ చికెన్పై నాలుగు గుడ్లు ఉచితమని, ఈ అవకాశం మూడు నెలల వరకు ఉంటుందని అన్నారు. శుభకార్యాలకు ఆర్డర్ మీద చికెన్ సప్లై చేయబడును అని, అలాగే హోల్సేల్ మరియు రీటైల్గా లాభాపేక్ష లేకుండా సరసమైన ధరకు చికెన్ అమ్మడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రాళ్లబండి బాలకృష్ణ, బి నరసింహులు, ఎం ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఐలయ్య. కర్కపట్ల గ్రామంలో నూతనంగా రామరెడ్డి చికెన్ మార్కెట్ ఓపెన్ చేయబడింది. ఇందులో పరిసర ప్రాంత ప్రజలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని తమ అవసరాలు తీర్చుకోగలరని కోరుకుంటూ, ఇందులో కేజీకి ఫోర్ ఎగ్స్ త్రీ మంత్స్ వరకు ఫ్రీ ఇవ్వబడుతుంది. అలాగే డైలీ పేపర్ రేట్ లా పేపర్ రేటు వరకే ఇవ్వబడుతుంది. తమ శుభకార్యాలకు, ఇతర ఇతరత్ర కార్యాలయాలకు ప్రత్యేకమైన డిస్కౌంట్ ఇవ్వబడుతుంది. కావున ప్రజలు, గ్రామస్తులు.
ఇప్పుడు ఐలేష్ యాదవ్ ఐలన్ యాదవ్ గ- గత కొద్ది రోజుల క్రితం ఓపెన్ చేసిండు చికెన్ రామ్రెడ్డి చికెన్ మార్కెట్. ఇందులో ఒక కేజీ చికెన్ తీసుకున్న వారికి నాలుగు ఎగ్స్ ఫ్రీ. ఆ, సరసమైన ధరలకు మనకు చికెన్ దొరుకుతుంది మార్కెట్ రేటు పేపర్ రేట్కి. అట్లాగే నాణ్యమైన చికెన్ అందుబాటులో ఉంటుంది. కరకపట్ల చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఇక్కడికి వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ, మీ యొక్క చికెన్ అవసరాలు తీర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఆ, ఓపెన్ చేసినటువంటి మిత్రుడు ఐలన్ యాదవ్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఇంటి అవసరాలు కాకుండా శుభకార్యాలకు కూడా ఆర్డర్స్ పైన మనకు చికెన్ లభించును. పేపర్ రేట్కే ఇస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని.